ఆ వినండి, క్రీస్తు యేసు ప్రభు అంటే ఆ అందరి దేవుడు. ఆయన గొప్పవారి దేవుడు కాదు, పేదల దేవుడు కాదు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆయన అందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన అందరి కోసం పరలోకాన్ని సిద్ధపరిచాడు. ఆ ఎవరు నశించుట దేవుని చిత్తము కాదు. అందరూ అంతటను మారు మనసు పొందవలనని దేవుడు ఆశిస్తున్నాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు. యేసు ప్రభు నిజమైన లోకరక్షకుడు. మన పాపాలను తొలగించడం కోసం ఆయన మన కోసం సిలువలో చనిపోయాడు. మనందరి కోసం ఆయన, అమ్మా మనం అనుకుంటాం చనిపోయిన తర్వాత సమాధిలే మన నివాసం అనుకుంటాం. చనిపోయిన తర్వాత మనకు సమాధులే శాశ్వతం అనుకుంటాం. కాదు కాదు, చనిపోయిన తర్వాత మన కోసం పరలోకం దేవుడు సిద్ధపరిచాడు. అక్కడ ఆకలైనను, ఏడుపైనను, బాధైనను, రోగమైనను, అప్పులైనను, అవమానమైనను ఉండదు. మనందరం కూడా అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే మనం తీసుకుని వెళ్ళడానికి ప్రభు యేసుక్రీస్తు రాబోతున్నాడు. దాన్ని రెండవ రాకడ అంటున్నారు. ఆయన మేఘాల మీద రాబోతున్నాడు. నువ్వు ఎత్తబడాలి. ఆమేన్. మేఘాల మీద పక్షి వలె నువ్వు ఎగరాలి. ఆమేన్. ఆకాశంలో పక్షుల గుర్తు అని తెలుసు మనకి. కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు మనందరం కూడా రెప్పపాటున మనం ఏంటాం? ఆకాశమునకు ఎగిరిపోతాం. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళిపోతాం కదా. ఆ పరలోకం మనకు కావాలంటే మారు మనసు కావాలి, పశ్చాత్తాపం కావాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన ఒక్కడే పరలోకానికి తీసుకొని వెళ్తాడు. నేనే మార్గమును, నేనే సత్యమును తప్ప ఎవడు తండ్రి యొద్దకు పరలోకానికి వెళ్ళలేడు. కాబట్టి ఆ మార్గంలో నడుద్దాం. సత్యాన్ని అనగా సత్యమనగా దేవుని వాక్యం. జీవమై ఉన్నాడు ఆయన, ఆయనే జీవమై ఉన్నాడు.